ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవ్వరికీ తెలియని రెండు రహస్యాలు బయటపడబోతున్నాయి. కాబట్టి thularasiలో జన్మించిన వ్యక్తులు ఆ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం రోజున thularasi వారికి సంబంధించి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవ్వరికీ తెలియని రెండు రహస్యాలు ఏ విధంగా బయటపడబోతున్నాయి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ గనక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiకి చెందిన వారవుతారు. ఇకపోతే thularasi వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, thularasiకి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కాస్త ఆలస్యం కావచ్చు గాని అనుకున్న గమ్యానికి వీరు చేరుకుంటారు. ఇక thularasiలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను అంటే వారి మనస్సులోని వాటిని ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను, స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు ఈ thularasi వారు. వీరు ఎక్కువగా వ్యాపారాలు రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క రాశి వారు ఎంతో కృషి చేస్తారు. తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కళ్ళను నిజం చేస్తారు ఈ రాశి విద్యార్థులు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారని చెప్పాలి. ఇక తులారాశిలో జన్మించిన వ్యక్తులు యంగేజ్ లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు ఈ రాశి వారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గంతో విభేదాలనేవి దీర్ఘకాలము అలా కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో వీరు శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడుతుంటాయి. దీనికి తోడు బాల్యంలోనూ జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. వీరు సాంకేతిక విద్యలో బాగా రాణించడం వల్ల ఎంతో పేరు ప్రఖ్యాతులను సాధిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని అనుభవిస్తారు. అదేవిధంగా ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకము అవుతారు. వైరీ వర్గము ఒక్కటి కానంత వరకు వీరికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతుంటారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని కూర్చుని చక్కగా పరిష్కరించుకుంటారు. ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి దారితీస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలయ్యే ఛాన్సులు కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే గనక బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి తులారాశి వారు. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. పడమర, దక్షిణ దిక్కులు ఈ తులారాశి వారికి లాభిస్తాయని చెబుతున్నారు పండితులు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల అనవసరపు చిక్కుల్లో పడే ఛాన్స్ ఉంటుంది తులారాశి వారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్కసారి ఈ యొక్క పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం వీరిలో ఉంటుంది. ఈ తులారాశి వారికి విదేశీయానం బాగా లాభిస్తుందని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అంతేకాదండి, సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. నెంబర్ వన్ గా ఎదుగుతారు. తులారాశి వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష అంటే అటువైపుగా వెళ్ళాలి అనే కోరిక అనేది వీరిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడతారు. thularasi వారిలో మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారనమాట. అంటే మాట మీద వీరు నిలబడు తత్వం అనేది అస్సలు ఉండదు. అంటే ఇప్పుడు ఒక మాట చెప్తారు, ఆ తర్వాత అది వారికి గుర్తుండదు అన్నట్లుగా బిహేవ్ చేస్తుంటారు. ఇది ఎదుటి వ్యక్తిలో కాస్త కన్ఫ్యూజన్ ను కలిగిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ యొక్క ఏదైతే మీరు మాట్లాడిన మాట మార్చేస్తూ ఉంటారో ఈ యొక్క చాంచల్య తత్వం అనేది అంటే మనో చాంచల్యం అనేది మార్చుకుంటూ ఉంటే గనక మీరు ఎదుటి వ్యక్తుల్లో మంచి ఇంప్రెషన్ ని గెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి thularasi వారు ఈ యొక్క అలవాటును మార్చుకోండి. ఇక thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోనికి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకే మంచిది. ఇకపోతే thularasi వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు జరగబోయేది తెలిస్తే మీ కళ్ళల్లో కన్నీళ్లు ఆగవు. అవును, ఎందుకనంటే ఈ సమయంలో మీ ప్రతి రహస్యం బయటపడబోతుంది. దాంతో మీరు చిక్కుల్లో పడబోతున్నారు. thularasiలో జన్మించిన వ్యక్తులు కొంటే అందరూ కాదు, కొంతమంది వ్యక్తులకు మాత్రం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు అస్సలు కలిసిరాదు. మీరు మీ జీవితంలో గతంలో తెలుసో తెలియక చేసినటువంటి కొన్ని పొరపాట్లు, తప్పులు, మీరు దాచిపెట్టిన రహస్యాలు ప్రస్తుతం మీకు ప్రతికూలంగా మారబోతున్నాయి. మానవుడు అన్నాక తప్పులు చేయని వారు ఉండరు. మీరు కూడా అందరిలాగానే గతంలో కొన్ని పొరపాట్లు, తప్పులు చేసి ఉండొచ్చు. అయితే ప్రజెంట్ ఆ రహస్యాలు బయటపడతాయి. దాంతో మీలో కొంతమంది ప్రతికూల ప్రభావాలను, అటువంటి ఫలితాలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యుల ముందు మీ పరువు పోతుంది, నలుగురిలో వాల్యూ ఉండదు, విలువ తగ్గిపోతుంది. కొన్ని రోజులు డిప్రెషన్లోకి కూడా వెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడు అనుభవించినటువంటి చెడ్డ రోజుల్ని మీరు ఈ ఫిబ్రవరి నెలలో అనుభవిస్తారు. అంటే thularasiలో జన్మించిన అందరూ వ్యక్తులు కాదండి, మీలో కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ సమయంలో మీ యొక్క రహస్యాలు అనేవి బయటపడి కొన్ని ఇబ్బందులను ఫేస్ చేస్తారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు సర్దుకుంటాయి. ఇక ఇప్పుడు మనం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు thularasi వారికి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవ్వరికీ తెలియని రెండు రహస్యాలు ఏ విధంగా బయటపడతాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగానే మీకు మేము చెబుతున్నాం, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయాలు thularasiలో పుట్టిన అందరికీ వర్తించవండి. ఆ రాశిలో పుట్టి ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నవారు మాత్రమే కొన్ని రహస్యాలను ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతారు. మరి ఇప్పుడు మనం ఆ రహస్యాలను తెలుసుకుందాం. thularasi వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్పాలంటే లోపల ఒకలా బయటకు మరోలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడా కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇకపోతే thularasiలో కొంతమంది అంటే thularasiలో జన్మించిన కొంతమంది వ్యక్తులు ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు పైకి హుందాగా కనపడతారు, కానీ వీరిని నమ్మడం అంత సేఫ్ కాదండి. వీరిలో కొందరు నమ్మించి మోసం చేసే లక్షణాలు ఉన్నవారు ఉంటారు. ఎదుటి వ్యక్తుల్ని చాలా ఈజీగా మోసం చేస్తుంటారు. అలాగే ఈ రాశివారు ఒక్కోసారి దయలేని వారిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వీరికి నచ్చని వ్యక్తులను హింస పెడుతూ ఎంత వేడుకున్నా సరే వారిని వేధిస్తూనే ఉంటారు. ఇతరులపై ఒక్కోసారి జాలి, దయ, కరుణ అనేవి అస్సలు చూపించరు. అలాగే వీరికి ఇటువంటి లక్షణాలు ఉన్నాయని చాలా మందికి తెలియక వారు అడ్డంగా మోసపోతుంటారు. ఇలా ఈ యొక్క thularasi వారు ఎవరికీ తెలియకుండా వారికి సంబంధించిన విషయాలను వారిలోనే దాచుకుంటారు. సో చూశారు కదా, ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ సోమవారం thularasi వారికి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవరికి తెలియని రెండు రహస్యాలు ఏ విధంగా బయటపడడం వల్ల వీరి ఇబ్బందులను ఎదుర్కొంటారు, మరి వాటి నుంచి మీరు ఎలా బయటపడాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.